సో దత్తాత్రేయ గారితో మాట్లాడదాం. దత్తాత్రేయ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వము గతంలో మీ హయాంలో 4,300 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వదిలేసి వెళ్ళిపోయింది. అవి కాస్త ఇప్పుడు తడిసి మోపుడయి 8,000 కోట్లకు వచ్చాయి అని చెప్తున్నారు. సో ఈ పాపం బీఆర్ఎస్ they అనేది వాళ్ళ ఆరోపణ. అలాగే ఆరోగ్యశ్రీ కూడా మీరు వదిలేసినటువంటి బకాయిలు ఉన్నాయి అని చెప్పేసి అని అంటున్నారు.
నమస్తే అండి, గుడ్ ఈవినింగ్ మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకు, rajnews ప్రేక్షకులకు. ఏదైతే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పైన ఒక గుదిబండలాగా ఫీజు రియంబర్స్మెంట్ డబ్బుల విడుదల అనేటువంటిది మారిందో, యాజమాన్యాలు మొత్తం కూడా ప్రభుత్వం పైన ఒక తిరుగుబాటు జెండా ఎగిరేశారు. కాలేజీలన్నింటినీ కూడా బంద్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఇవాళ ఇంజనీర్స్ డే, మోక్షగుండం విశ్వేశ్వరయ్య జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఇంజనీర్స్ డే పురస్కరించుకుంటాం. ఇంజనీరింగ్ కాలేజీలన్నీ కూడా మేము బంద్కు పిలుపునిస్తున్నామని ప్రభుత్వానికి ఒక అల్టిమేటం జారీ చేశారు. నేనేమంటా ఉన్నానంటే, ఈ రాష్ట్రానికి దాదాపుగా 2 నెలలైతే 2 సంవత్సరాల కాలం పూర్తి అవుతుంది. 2 నెలల వరకు ఇప్పటి వరకు విద్యాశాఖకు మంత్రి లేకపోవడం. ఇంతకుముందు కత్తి వెంకటస్వామి అన్న మాట్లాడుతూ మేము మహేష్ కుమార్ గౌడ్కు విజ్ఞప్తి చేస్తాం, రిక్వెస్ట్ చేస్తాం అంటా ఉన్నాడు. ఏ బాధ్యతలో ఉన్నాడు మహేష్ కుమార్ గౌడ్ ఆయనకి చెప్పాల్సిన అవసరం ఉంది. విద్యాశాఖకు సంబంధించి ఆయనకు ఒక పార్టీ అధ్యక్షుడికి విద్యాశాఖకు సంబంధించి ఏ సంబంధం లేదు.
నేను దత్తాత్రేయ క్లియర్ గా చెప్పిన party పెద్దలకు ఒక నేను ప్రభుత్వ పెద్దలను మాట్లాడుతున్నాము, మేము సరిగా వినకపోతే నువ్వు చెప్పు.
రెండోది, let me finish అన్నా, నేను మాట్లాడుతున్నప్పుడు వినండి అన్న, మీరు పెద్దలు, చాలాసేపు మీరు చాలా సుదీర్ఘంగా మాట్లాడిండ్రు.
ఈవెన్ పార్టీ వైపు నుంచి కూడా మా బాధ్యత పార్టీ వైపు నుంచి కాబట్టి పార్టీని కూడా యాక్టివేట్
ఒక విశ్లేషణాత్మకమైనటువంటి డిబేట్ జరగాలి.
ఎస్
Okay, it's okay,
చేస్తామన్నాం.
yes yes,
it's okay, it's okay అన్న.
Dattatreya it is a party, Congress party ప్రభుత్వం ఇది,
I'm welcoming your comments, I'm welcoming your suggestion.
సరే, okay. ప్రభుత్వ
Congress party ప్రభుత్వం,
Please
పెద్దలందరితో చర్చించి వాళ్ళ దృష్టికి
కాంగ్రెస్ పార్టీ.
you can
నేను ప్రభుత్వ
తీసుకెళ్లి
అన్నా, ప్లీజ్ you can.
పెద్దలతో కూడా
ఈ సమస్య
ఇప్పుడు
మాట్లాడతా అన్నా, అది
పరిష్కారం చూపిస్తామని అన్నారు. రైట్ అండి, వదిలేయండి.
ఇంతకుముందు అన్నా,
యా దత్తాత్రేయ గారు.
ప్రభుత్వ పెద్దలని కూడా అన్నా.
ఇంతకుముందు ఒక నిమిషం అన్నా, ఇంతకు ముందు తమ్ముడు పృథ్వీ మాట్లాడుతుంటే కూడా నీ తాహతు సరిపోదు అంటున్నావు.
దత్తాత్రేయ వినలేదేమో నువ్వు.
దీనికి మాట్లాడడానికి తాహతు సంబంధం లేదన్నా.
అవును అంతే అంటున్నా ఇప్పుడు.
విషయం ఏంటంటే మాట్లాడడానికి నాలెడ్జ్ కావాలా, సమస్య మీద పూర్తి అవగాహన ఉండాలా.
ఎస్, ఆ నాలెడ్జ్ కూడా మాకు తెలియాలి కదా, నాలెడ్జ్ గురించి అన్నా నేను.
రాష్ట్ర ప్రభుత్వంలో వినండి అన్నా, మీరు ఆగండి, మధ్యలో రన్నింగ్ కామెంట్ ఏంటి, what is this అన్నా?
తాత అంటే నాలెడ్జ్ అన్నా నేను.
మీరు అంటే మాకు గౌరవం ఉంది, కొద్దిగా ఆగండి, వినండి. మీరు చెప్పినప్పుడు మేము విన్నాము. You are from an educational field, మీరు ఒక టీచర్ గా పనిచేశారు, లెక్చరర్ గా పనిచేశారు, దానికి చాలా సంవత్సరాలుగా పనిచేశారు.
అదే అందుకే మరి అందుకే నేను ఆ మాట అనగలిగినాను.
వినండి, మేము కూడా ఇప్పుడు మీతో మీ తర్వాత వచ్చినటువంటి జనరేషన్ మేము, మాకు కూడా ఈ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి నష్టాలు తెలుసు, కొత్తగా వచ్చినటువంటి లాభాలు తెలుసు. వాటిని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే, welcome చేయాల్సిందే. అందులో భాగంగా నేను చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉండే, ప్లస్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య విధానం ఏ విధంగా ఉండే అనేటువంటిది ఒకసారి బేరీజు వేసుకుంటే, ప్రస్తుతం వచ్చినటువంటి మార్పుల్లో మేము తీసుకొచ్చినటువంటిది మీరు ఎంత చెప్పుకున్నా కూడా పేదింటి వాడికి విద్యను అందించాలంటే 3 పూటలు భోజనంతో కూడినటువంటి గురుకుల విద్యను మేము అందించినాం. దాదాపుగా 1022 గురుకులాలను ప్రారంభించినాం, 1000 రెసిడెన్షియల్ కళాశాలలు ప్రారంభించినాం, 85 గురుకుల డిగ్రీ కాలేజీలు ప్రారంభించినాం. విదేశీ విద్య కోసం ఎస్సీ విద్యార్థులకైతే అంబేద్కర్ ఓవర్సీస్ లోన్, బీసీ విద్యార్థులకైతే పూలే ఓవర్సీస్ లోన్ పేరు మీద 7,000 పైచులకు విద్యార్థులకు 20 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసినాం. మన ఊరు మనబడి పేరు మీద 7,298 కోట్ల రూపాయలు 25,000 తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ స్కూళ్ల పైన ఖర్చు పెట్టినాం. ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాలను తీసుకొచ్చినాం. గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీల సంగతి దేవుడు ఎరుగు. kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 21 మెడికల్ కాలేజీలు ప్లస్ 8 ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్ లో ఉన్నాయి. దాంతో పాటు హైదరాబాద్ నలుమూలల కిమ్స్ తరహాలో ఒక మంచి ఉన్నతమైనటువంటి వైద్య కళాశాలలు తీసుకురావాలా, ఆసుపత్రులు ఏర్పాటు చేయాలని చెప్పేసి దూరదృష్టితో హైదరాబాద్ లో ఉన్నటువంటి కేవలం గాంధీ ఉస్మానియా ఆసుపత్రి కాకుండా దానికి సమానమైనటువంటి ఆసుపత్రులు నిర్మించాలనుకుంటా ఉన్నారు. ఇవాళ మీ ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తా ఉన్నారు కదన్నా. విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి ముఖ్యమంత్రి గారు మేము ప్రారంభించిన కళాశాలలు ఇనాగ్రేషన్ చేస్తారు, మేము ప్రారంభించినటువంటి ఫ్లైఓవర్లు ఇనాగ్రేషన్ చేస్తారు కదా. మరి మేము పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లు ఒక సంవత్సర ఆర్థిక సంవత్సరం 2023-24 ఆర్థిక సంవత్సరం, 24-25 ఆర్థిక సంవత్సరం, ఇప్పుడు 25-26 ఆర్థిక సంవత్సరం రన్నింగ్ లో ఉంది. ఈ 3 సంవత్సరాలకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు దాదాపుగా 8,000 పైసలకు ఉన్నాయి. మరి గత ప్రభుత్వం మీద పెండింగ్ పెట్టినవి it is carry forwarded కదన్నా. వాళ్ళు ఏం డిమాండ్ పెట్టిండ్రు? ఒక ప్రధానమైనటువంటి ఒక 6 డిమాండ్లు పెట్టిండ్రు. ఏమన్నారు? ఏడాది క్రితం విడుదలైన టోకెన్ అమౌంట్ సంబంధించినటువంటి వాటికి ప్రొఫెషనల్ కాలేజీలు ఏవైతే ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ప్రొఫెషనల్ కాలేజీ కావచ్చు 1,200 కోట్లు, నాన్ ప్రొఫెషనల్ కాలేజీలు అనేటువంటివి డిగ్రీ కాలేజీ కావచ్చు, బిఎడ్ కాలేజీ కావచ్చు, మిగతా పాలిటెక్నిక్ లాంటి ప్రైవేట్ కాలేజీలు కావచ్చు, గవర్నమెంట్ కాలేజీ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటికి ఒక 500 కోట్లు విడుదల చేస్తే 21 లోపు ఈ మంత్ 21 లోపు విడుదల చేయండి, అక్టోబర్ 31 లోపు ఒక అట్లీస్ట్ 50%, డిసెంబర్ 31 తర్వాత ఇంకో 50% విడుదల చేయమని ఒక రిక్వెస్ట్ పెట్టిర్రు. ఎన్ని దఫలుగా మిమ్మల్ని కలిసినా కూడా మీ ప్రభుత్వం నుంచి రెస్పాండ్ లేదు ఒకటి. ప్లస్ ఇంకోటి, ట్రస్ట్ బ్యాంకు ఏర్పాటు చేయండి అని వాళ్ళ నుంచి ఒక ప్రపోజల్ వచ్చింది. 31 లోపల ఒక ట్రస్ట్ బ్యాంక్ ఏర్పాటు చేయండి. ఎందుకు ట్రస్ట్ బ్యాంక్ ఉండాలంటున్నారు? ప్రభుత్వానికి విద్యార్థులకు మధ్య ఒక అనుసంధానం లేకపోవడం వల్ల, ఒక విద్యార్థి ఇంజనీరింగ్ ఫినిష్ చేసినప్పటికీ ప్రభుత్వం ఫీజు చెల్లించకపోవడం వల్ల, ప్రభుత్వం రియంబర్స్మెంట్ డబ్బులు విడుదల చేయకపోవడం వల్ల ఆ విద్యార్థి ఆ సర్టిఫికెట్ ని తీసుకోలేకపోతా ఉన్నాడు. తల్లిదండ్రులతోని మొత్తం 3 సంవత్సరాలది 4 సంవత్సరాలది ఫీజు కట్టించడం వల్ల ఆ తల్లిదండ్రులు ఫీజు రియంబర్స్మెంట్ పొందిన ఆనందం ఏముందన్న? మొత్తం ఫీజు కట్టాలి, కట్టకపోతే సర్టిఫికెట్ విడుదల చేస్తారు. కొంతమంది మధ్యలోనే వదిలేస్తున్నారు. చాలా మంది విద్యార్థులు ఫోన్లు చేసి, అన్న నేను వేరే కోర్సు చేసుకుందాం అనుకున్నా, ఈ ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల ఆ సర్టిఫికెట్స్ అక్కడ ఉండిపోయినాయి, ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్ని 10th class intermediate అన్ని సబ్మిషన్ చేసిన ఆ సర్టిఫికెట్స్ విడుదల చేపియండి అంటా ఉన్నారు. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పిన యాజమాన్యాలు డబ్బుకే పనిచేస్తా ఉన్నాయి, కాలేజీ యాజమాన్యాలు డబ్బుకే పనిచేస్తున్నాయి కాబట్టి వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వట్లేరు, డబ్బు కట్టించుకుంటున్నారు, నిర్దాక్షిణ్యంగా దౌర్జన్యంగా కట్టించుకుంటా ఉన్నారు. సో ఇవన్నిటికీ ప్రభుత్వం మీద ఇప్పటి వరకు విద్యా వ్యవస్థ మీద ఒక్కటంటే ఒక్క సమీక్ష జరగకపోవడం మీ ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి విద్యా వ్యవస్థ మీద ఎంత చిత్తశుద్ధి ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది ఒకటి.
రెండోది, 2025-26 విద్యా సంవత్సరానికి కొత్తగా ఫీజు రియంబర్స్మెంట్ ఫీజులు ఉంటాయి కదన్నా, అవి 2 దఫాలుగా విడుదల చేయమని చెప్పేసి వాళ్ళే ఇస్తా ఉన్నారు. వాళ్ళకు అవకాశం ఇచ్చారు, సార్ ఒకే దఫాగా కాదు, మీరు 25-26 అకాడమిక్ సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కూడా విడుదల చేయమంటా ఉన్నారు.
అవును.
దీంట్లో గత ప్రభుత్వం చేసిన మంచి పని ఏమో మీరు క్రెడిట్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. గత ప్రభుత్వం విడుదల చేయకుండా ఆగినటువంటి ఏమైనా నిధులుంటే గత ప్రభుత్వం విడుదల చేయలేదు కాబట్టి ఇవి పెండింగ్ లో ఉన్నాయని మా మీద నెట్టేసే ప్రయత్నం చేస్తారు. ఇది ఎక్కడి న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. మీకు ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను గాడిన పెట్టడం చేతగాక మా ప్రభుత్వం మీద నెపం నేపేటువంటి ప్రయత్నం చేస్తే ఎవరు ఊరుకుంటారన్నా? మేము ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చాం.
దత్తాత్రేయ గారు, బీఆర్ఎస్ హయాంలో ఇటు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి, ఆరోగ్యశ్రీ బకాయిలు ఉన్నాయి, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలేదు, అవి బకాయిలు ఉన్నాయి. మరి ఇన్ని బకాయిలు ఉన్నాయి, మరి మీరు ఏం చేశారని ఖజానా ఖాళీ అయిందని అడిగే వాళ్ళకి ఏం చెప్తారు?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు రోజా మేడం, చాలా మంచి ప్రశ్న. ఎందుకంటా ఉన్నామంటే తెలంగాణ రాష్ట్రంలో మేము ఇవాళ kcr గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను kcr మీద ఇష్టం లేక రద్దు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం లాగా మా పద్ధతి కాదు బీఆర్ఎస్ ప్రభుత్వం. మేము చాలా స్పష్టంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదింటి విద్యార్థి డబ్బులు లేక ఇంజనీరింగ్ కళాశాలలో చదువులు చదవకుండా మధ్యలో మానేయడము, లేకపోతే ఆ విద్య వైపు తొంగి చూడడము చేయని విద్యార్థులకు ఉన్నతమైనటువంటి విద్య కొనసాగించాలా, టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలా, వాళ్ళు కూడా ఇంజనీర్స్ కావాలని వైఎస్ గారు కలలు కంటే kcr గారు దాన్ని పూర్తి చేయడం కోసం నిధులు కేటాయిస్తూనే వచ్చారు. 10 సంవత్సరాలలో 2 సంవత్సరాలు మనకు కరోనా సమయంలో చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఆ కరోనా ఇబ్బందులను కూడా ఎదుర్కొని కూడా మేము ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడతల వారీగా చెల్లిస్తూనే వచ్చాం. అట్లాగే ఆసుపత్రుల్లో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి వాటి కూడా విడుదల చేశాం. ఈ ప్రభుత్వం ఆడంబరాలకు పోతూ గప్పాలు చెప్పుకుంటూ 10 లక్షల రూపాయలకు పెంచిండ్రు ఆరోగ్యశ్రీ యొక్క వెసులుబాటుని, దాన్ని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచారు.
Yeah,
ఇప్పటి వరకు వాళ్ళు విడుదల చేసిన డబ్బులను శ్వేతపత్రం విడుదల చేయమని అడగండి, ఎన్ని విడుదల చేసిండ్రు? గతంలో kcr గారు విడుదల చేసినవే దిక్కున్నాయి. మీరు ఏ ఆసుపత్రి యాజమానులతో మీటింగ్ పెట్టించినా కూడా మేము ఎక్కడికైనా చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలో kcr గారు ఇది చేసారు, అది చేశారు. kcr గారు తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించిండ్రు. ఏర్పాటు తర్వాత తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉన్న ఇబ్బందులతో పాటు నూతనమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో కొత్త ఆవిష్కరణలు చేయాలి కాబట్టి విద్యా వ్యవస్థలో మేము చేసిన ఆవిష్కరణలు కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి కదా. గురుకుల విద్యార్థులు ఎందుకు ఇవాళ 56 మంది పైచిలకు, 60 మంది పైచిలకు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతా ఉన్నారు? ఎందుకు ఇవాళ సూసైడ్ చేసుకుంటా ఉన్నారు? ఎవరిది కారణం? ఇది ఎవరికి శాపంగా మారుతా ఉంది? ఎందుకు ఆ తల్లిదండ్రులకి ఇవాళ పాపంగా మారుతా ఉంది? ఈ ప్రభుత్వం దానికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదా అండి? 2 సంవత్సరాలుగా ఎంతమంది విద్యార్థులు చనిపోయినారు?
yes
పాము కాటుతో చచ్చిపోతారు, ఆహారం వికటించి చనిపోతారు. ఎన్ని స్కూళ్ళల్లో ఎన్ని కాలేజీల్లో ఆహారం విషపూరితమైన ఆహారం పెట్టేటట్టు పిల్లలకు. దీని మీద మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది మా మీద నెట్టేస్తారు. విద్యార్థులు మాట్లాడితే మీ తాహతు సరిపోదని వాళ్ళని అంటారు.
yes, right, yeah.
నేను అనేది ఏంటంటే ప్రభుత్వానికి విద్యా వ్యవస్థ మీద చిత్తశుద్ధి లేదు రోజా మేడం, స్పష్టంగా అర్థమవుతా ఉంది.